హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham. మనిషి సంపాదనలో ముందుకు అడుగు వేస్తున్నాడు, ఆరోగ్యంలోకి వెనక అడుగు వేస్తున్నాడు. అంటే ఎంత సంపాదన ఉన్నా ఆరోగ్యం అనేది క్షీణిస్తే ఆ మనిషి దేనికి పనికిరాడు. డబ్బు ఎంత ముఖ్యమో ఆరోగ్యానికి కూడా అంతే ముఖ్యం. అలాంటిది ప్రతి ఒక్కరూ అంటే ఆ తన శరీర ఆరోగ్యం కోసం ఎంతో శ్రమించాలని ప్రభుత్వం కూడా ఒక అంచనా వేస్తుంది. అంటే ప్రభుత్వం కూడా యోగా దినమని ఒక యోగా యోగా డేని ఇచ్చేసి గ్రామాల్లో కూడా యోగాని విస్తరింపచేస్తుంది. ఈ విషయాన్ని ఈరోజు కంబలరెడ్డి కంబలరెడ్డిపేట బీచ్లో యోగా దినం జరుపుకుంటున్నారు. అంటే రోజు చేస్తున్నారు, బీచ్లో చాలామంది రోజు చేస్తుంటారు యోగా. కానీ ఈరోజు ప్రభుత్వ ఆదేశాల మేరకు మన సర్పంచ్ గారు, ఎక్స్ సర్పంచ్ గారు, మన సచివాలయం సిబ్బంది మరియు డాక్టర్ గారు వీళ్ళందరూ కలిపి ఈరోజు కంబలరెడ్డిపేట బీచ్లో యోగా డే చేస్తున్నారు. సార్ నమస్తే సార్. సార్, అసలు యోగా కోసం మీరు ఆలోచన ఏంటి? అసలు యోగాని ఎందుకు మా యోగా చేయమని ఒక ఇది పెట్టారు?
నమస్తే అండి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మానవ యొక్క జీవనశైలిలో భాగంగా ఈరోజు ఉన్నటువంటి మానవుల్లో ఉన్నటువంటి రుగ్మతల్ని రూపుమాపడానికి ఎన్నో కార్యక్రమాలు చేసినా సరే యోగా అనేది ప్రధానమైనటువంటి భాగంగా ఇప్పుడు భావిస్తున్నారు. కాబట్టి గౌరవ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ భారతదేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా యోగా యొక్క ప్రత్యేకత మన పూర్వీకులకి ఇచ్చినటువంటి ఆ యొక్క మనకి వరము. కాబట్టి దీన్ని అందరూ కూడా అనుసరించి మన జీవనశైలిలో ఒక భాగంగా చేసుకోమని. ఎవరికైతే కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు ఉంటాయో, ముఖ్యంగా కొంచెం ఏజ్ బారి ఉన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. అయితే శరీరాన్ని మొత్తానికి కూడా రక్త సరఫరా జరుగుతుంది. దీనివల్ల కాలు చేతులు పూర్తిగా.
సార్ సర్పంచ్ గారు మీరు చెప్పండి సార్.
చాలా సంతోషకరం. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు మన దేశంలో కాకుండా ప్రతి ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. కానీ ముఖ్యంగా ప్రధాని మోడీ గారు చాలా ఇంట్రెస్ట్ వహించి ఈరోజు విశాఖపట్నంలో అయితే చాలా పెద్ద సభ పెట్టి ఈ యొక్క డిస్ప్లే అనేది ఇదివరకు చూడలేదు. కానీ ఈసారి చాలా జనాల్లో ఈ యొక్క యోగా అనేది దే అవసరం ఏంటి, ఈ యోగా వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అని ఇది చెప్పడం జరుగుతుంది. ఈ ఒక్కరోజే కాకుండా యోగా అనేది నిరంతర ప్రక్రియ. ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఎన్ని చేసినా సరే ప్రతిరోజు కూడా అట్లీస్ట్ ఒక half an hour one hour yoga కోసం కేటాయించి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరచుకోవాలని మీకు హృదయపూర్వకంగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, మా మహిళామణులు, పెద్ద తదితర ప్రజలందరికీ కూడా కంబాల ప్రజానీకానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ప్రతి దగ్గర కూడా ఒక డిస్ప్లే కావాలని ముందుకొచ్చిన నేటి ప్రపంచ బి మా గౌరవ సోదరుడు ధనుంజయని కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
సార్, మీరు చెప్పండి, అసలు యోగా మానవుడికి అవసరమా, అవసరం కాదా?
దేశ ప్రధానమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు మొదలుగా దేశ ప్రముఖులందరూ కూడా యోగా కార్యక్రమంలో నేటి దినం పాలు పంచుకుంటున్నారు. అలాగే ప్రతి పల్లి గ్రామంలో కూడా ఇది జరగాలన్న సంకల్పంతో పిలుపునిచ్చారు. ఈ యోగా అనేది పాఠశాలలో కూడా ప్రవేశపెడుతున్నారు. ఈవేళ బీపీ, షుగరు, క్యాన్సరు మొదలగు భయ బ్రెయిన్ స్ట్రోక్ మొదలగు భయంకరమైన వ్యాధులు వస్తున్నవి. మనిషి ఏంటంటే ఒకప్పుడు బాగా కష్టపడి పనిచేసేవాడు, ఇప్పుడు టెక్నాలజీతో పనిచేస్తున్నాడు. అందుగురించి శరీర అవయవాలు సరిగ్గా పనిచేయక వేరం షుగర్ అనేది, బీపీ అనేది మనిషికి సోకుతున్నది. అందు గురించి ఏంటంటే దినంలో గంట యోగా కింద కేటాయించి బాడీ ఎక్సర్సైజ్ చేస్తే ఈ రోగాలు నియం దూరం అయితే ఉన్న ఆలోచనతో ప్రభుత్వం, ప్రముఖులు, సైంటిస్టులు అందరూ గ్రహించి ఇది ప్రజల్లో చైతన్యం చేయాలా, ప్రజలకు అవేర్నెస్ తేవాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం ప్రసారం చేశారు. కాబట్టి ఇది ఎవరు స్వార్థం కోసం చేసే కార్యక్రమం కాదు, డబ్బులు ఖర్చు అయ్యే కార్యక్రమం కాదు, మన శరీరాన్ని శ్రమ కల్పించాల. ఇందుకు ఉదాహరణ మన గండుపల్లి బైరేగన్న గారే ఉదాహరణ. ఆయన ప్రతినిత్యం వయసుకు మించిన యోగా కార్యక్రమాలు చేస్తాడు కాబట్టి ఆయన ఆరోగ్యంగా ఉన్నాడు. కాబట్టి ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఇది దినచర్యగా రోజుకో గంట కేటాయించుకొని మన ఆరోగ్యాలు మనం మెరుగు మెరుగుపరుచుకుంటే మనకి వైద్యం ఖర్చులు తగ్గుతాయి. అందుకు ఈ కార్యక్రమం ఏర్పరిచిన ప్రధానమంత్రి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ప్రముఖులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, నమస్కారములు.
వాసులకు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. యోగా అనేది ఒక ఆరోగ్యవంతమైనటువంటి చర్య. నేటికి నా నా వరకు వస్తే నేటికి ఇరవై సంవత్సరాల నుంచి యోగా మరి వాకింగు చేయడం వలన నేటికి ఈవేళ వరకు కూడా నాకు ఎటువంటి రోగం లేదు లేకుండా నేను బ్రతుకుతున్నాను. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడాను ఈ యోగా చేస్తే నాలాగే ఆరోగ్యవంతులుగా ఉంటారని మిక్కిలి వినయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను.
అంటే మీ వయసులో ఇప్పుడు కూడా ఎంత ఆరోగ్యంగా ఉంటారు, మీరు డైలీ ఎక్సర్సైజ్ అనేది చేస్తారు, యోగా చేస్తారు. అంటే మీకు ఇది హ్యాబిట్ అయిందా లేకపోతే చెయ్యాలని అంటే ఆరోగ్యం కోసం చేస్తారా?
నా ఆరోగ్యం యోగా అంటే ఆరోగ్యం, యోగా అంటే మెయిన్ ఆరోగ్యం.
ఆ. ఉమ్.
అది నాకు ఇప్పుడు ముప్పై రెండు సంవత్సరాల రెగ్యులర్ అలవాటు ఉంది.
ఉమ్.
నేను ఎయిటీ టూ నుండి స్టార్ట్ చేశాను గ్రౌండ్.
ఉమ్.
ఎవ్రీడే గంట టైం ఇచ్చేవాడిని గ్రౌండ్కి. అందులో పీటీ, యోగా అన్నీ చేసేవాడిని.
ఉమ్. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా, అంటే ముందు ఆరోగ్యాన్ని ప్రయత్నిస్తారా లేకపోతే సంపదను ప్రయత్నిస్తారా?
మరి ఈరోజు నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా యోగా అనేది చాలా అవసరం అనేసి, ముఖ్యంగా ఈరోజు పేద ప్రజలు అయితేనేమి ధనవంతులు అయితేనేమి ఈరోజు మెడికల్గా హాస్పిటల్ కొన్ని లక్షలు పోస్తున్నారు. కారణం ఏంటంటే ఇప్పుడు తినే ఫుడ్ ప్రతిదీ కూడా కెమికల్తో కూడుకున్నది. మనం పీల్చే గాలి కూడా కెమికల్తో కూడుకుని ప్రతి వాటర్ కానీ మినరల్ వాటర్ అనేసి చెప్పి తాగుతున్నాం కాబట్టి, ఒకప్పుడు నీళ్ళు తాగేవాళ్ళం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వందేళ్ళు ఆరోగ్యంగా ఉండేవారు. కానీ ఈరోజు ప్రతి మినరల్ వాటర్ అనేసి, ఫాస్ట్ ఫుడ్ అనేసి, రిక్ ఫుడ్ అనేసి తినేసి అనేక జబ్బులకు కారణము ఈ ఫాస్ట్ ఫుడ్ల వల్లే. కాబట్టి అంటే ఈరోజు నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా యోగాని పెట్టేసి చేయడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటారనేసి, దీని మీద ఏంటంటే ప్రతి ఒక్క పేదవాడు ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ధనవంతుడు పేద ఉండ పేదవాడు కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు దేశవ్యాప్తంగా యోగా అనేది చాలా అవసరం. ప్రతి మనిషికి యోగా అవసరం, వాకింగ్ అవసరం, ఎక్సర్సైజ్ అవసరం. దీనివల్ల ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతోనే నరేంద్ర మోదీ గారు చక్కనైన ఇది పెట్టడం వల్ల నిజంగా దేశవ్యాప్తంగా చక్కనైన ఆరోగ్యంగా ఉంటారని నేను ఆశిస్తున్నాను.
ఆరోగ్యమే మహాభాగ్యమైన ఒక ఆలోచనతో అంటే పల్లెటూరులో కూడా ఎంతమంది ఇక్కడికి వచ్చి యోగా కార్యక్రమంలో పాల్గొన్నందుకు మరి ఎంత సంతోషపడాలో మనం ఆలోచించుకోవాల్సి. ఎందుకంటే ఆరోగ్యం కోసం ఇప్పటి పరిస్థితుల్లో అంటే ఇప్పటి పరిస్థితుల్లో ఆరోగ్యం కోసం చాలామంది ఆలోచన అనేది చేస్తున్నారు. మనం తీసుకున్న ఫుడ్ అనేది కెమికల్ ఫుడ్, మనకి సరైన ఎక్సర్సైజ్ లేక మనకి అరవై ఆరు రోగాలు అనేవి మన శరీరానికి దాపరిస్తున్నాయి. కాబట్టి యోగా అనే కార్యం కార్యక్రమం లేక ఎక్సర్సైజ్ అనేది రోజుకి వన్ అవర్ కాకుండా కనీసం నలభై ఐదు నిమిషాలైనా మన శరీరానికి మనం శ్రమిస్తే మన ఆరోగ్యంగా ముందుకు వెళ్తాం. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.